బిర్యానీ తింటుంటే పండగలాగుంది బాస్.
దుబాయ్ డీల్ వచ్చాక ప్రతిరోజు పండగరా. హలో పరదేశ్ బాబు, ఎలా ఉన్నావు? మీ బడాగాడు ఏమంటున్నాడు?
రేయ్, నేను బడానే మాట్లాడుతున్నా.
బాస్ గారు ఎలా ఉన్నారు?
నీ ఫార్మాలిటీస్ పక్కన పెట్టి పనేమైందో చెప్పు.
అదే పనిలో ఉన్నాం. One minute boss. రే, ఆ గుండెందుకో, ఆ తుపాకీ ఇవ్వు, ఆ ఏకే సిక్స్టీ ఫైవ్ కూడా ఇవ్వు.
ఏయ్, ఏకే సిక్స్టీ ఫైవ్ ఏంటి? ఏకే ఫార్టీ సెవెన్ కదా.
A K forty seven old version, A K sixty five new version. Update అవ్వండి బాస్. అయినా చాలా కష్టపడి తిరుగుతున్నాం బాస్.
మీరు తిరుగుతున్నట్టు లేదు, తింటున్నట్లుంది.
ఆకలేస్తే ఇప్పుడే బిర్యానీ తింటున్నాం బాస్.
బిర్యానీ బిర్యానీ బిర్యానీ, రోజు అదే బిర్యానీ ఎలా తింటున్నారా?
రోజు అదే బిర్యానీ ఎలా తింటాం బాస్? మొన్న ఉలవచారు బిర్యానీ, నిన్న రాజుగారి బిర్యానీ, ఈరోజు హైదరాబాద్ బిర్యానీ, రేపేంట్రా?
నీలాంటి బఫూన్ గాడికి డీలిచ్చినందుకు ఈ పరదేశి గాడిని తన్నాలి. ఆ బుల్లెట్ని పట్టుకోవడం నీ వల్ల కాదని నాకు అర్థమైంది. నా మనుషుల్ని పంపిస్తున్నాను. నువ్వు ఆ బుల్లెట్ అడ్రస్ కనుక్కోచాలు, మిగతాది వాళ్ళు చూసుకుంటారు.
బాస్ బాస్, రేయ్, ఆ బడాగాడు మన హిస్టరీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇక నేనే స్వయంగా రంగంలోకి దిగుతాను. ఆ కోడి పొలం ఇటు మిస్ అయ్యాను.
ఒకే దెబ్బకి తెగిపోవాలా? అది అలా నరుకు.
రేయ్, నరుగుతుంది మొండేమా బోండామా? ఆ అరుపులేంట్రా?
కత్తన్నాక పదునుండాలా, ఫ్యాక్షన్ అంటే అరుపు ఉండాలన్నా?
కత్తికి బదులు ఉన్నప్పుడు అరుపులు ఎందుకురా? సౌండ్ పొల్యూషన్ లేకుండా సైలెంట్ చేయండి, కొంచెం చేంజ్ అవ్వండిరా.
అలాగేనా?
చచి, వీళ్ళు మారరు. Hello daddy.
Nani Hyderabad లో ఉన్నాడని తెలిసిందిరా.
అవునా?
పోయి వెతకండి.
ఇప్పుడే వెళ్తున్నాం డాడీ.
ఏ, నీకు పువ్వులు ఇష్టం లేదా? ఏం లేదు, ఆఫీస్లో ప్రమోషన్ వచ్చింది కదా, ఇక్కడ కూడా ప్రమోషన్ ఇస్తావేమోనని. ఇన్నాళ్ళు బెడ్రూమ్లో నన్ను దూరం పెడుతుంటే సిగ్గు భయంతో అనుకున్నాను. ఇప్పుడు అది కాదని తెలుస్తుంది. చెప్పు, నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే కరెక్ట్ చేసుకుంటాను. ఏంటి ఏమడిగినా సమాధానం చెప్పు. సరే.
Madam coffee. Madam, నాన్నగారు సీరియస్గా డల్గా ఉంటున్నారు. ఈ విషయం అమ్మకు తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో.
అతన్ని హ్యాపీగా ఎలా ఉంచాలో నాకు తెలుసు.
ఇదిరా జరిగింది. ఫుల్గా ఆకలున్నా, ఫుల్ మీల్స్ ఎదురుగా ఉన్నా తినలేని పరిస్థితిరా నాది.
నువ్వు పెళ్లి చేసుకునేది ఏమన్నా మోడర్న్ అమ్మాయినా ఏంటి? పద్ధతి గల అమ్మాయిని. గ్రీన్ సిగ్నల్ రావడానికి కొంచెం టైం పడుతుంది.
Good morning sir.
Good morning sir.
Very good morning.
Good morning sir.
అరే చూశావురా, కొడుకు దిద్దిన కాపురం సీరియల్లో కొడుకులాగా పెద్ద డాన్కి హస్బెండ్ అయ్యుండి కూడా ఎంత వినయంగా గుడ్ మార్నింగ్ చెప్తున్నాడో. Really is very great.
Hello
Nani, evening త్వరగా ఇంటికి రా, నీకో సర్ప్రైజ్. ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్న నీ డ్రీమ్ ఈరోజు నిజం కాబోతోంది.
అలాగే.
ఏంట్రా మ్యాటరా?
మా ఆవిడరా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఇంటికి త్వరగా రమ్మంది. బాబు నాలుగు మూరలు మల్లెపూలు ఇవ్వు.
Sir. అలాగే సార్.
ఇదిగో. సింహాచలం మాలలో ఉండాలి కదా, ఈ గెటప్లో ఉన్నాడేంటి? ఫాలో చేద్దాం. అసలు పూజ ఎక్కడుందో ఒకసారి ఫోన్ చేద్దాం.
Your calling has been switched off.
Switch ఆఫ్లో ఉందేంటి?
You take care of it. Move.
బా ఎక్కడా?
ఏయ్ ఇక్కడ
బా బా బుల్లెట్ అడ్రస్ దొరికిందంట, దానికోసం బిగ్గాడు ఒక్కడే వెళ్ళాడంట బా. ఇక దొరికిపోయినట్టే.
ఏయ్, దాన్ని పట్టుకోవడం వాడి ఒక్కడి వల్ల కాదు గాని మన గ్యాంగుని కూడా వెళ్ళమని చెప్పు.
ఓకే బా, చెప్తాను.
దుబాయ్లో ఆ బడాగాడ్ మూమెంట్స్ తేడాగా ఉన్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం.
మీరు అరిస్తే శబ్దం, నేను అరిస్తే యుద్ధం. బుల్లెట్ అంటే ఆర్డిఎక్స్ లా ఉంటుందనుకున్నా, కానీ నువ్వు ఫారెక్స్ బేబీలా ఉన్నావంటే పిట్ట.
ఎవరి ప్లేస్కి వచ్చి ఏం మాట్లాడుతున్నావో తెలుసా?
చస్తావు.
చస్తానా? నీకు ఒక పిట్టగా చెప్పనా? అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక సింహం. సింహం ఉన్న చోటికి అనుకోకుండా ఒకడొచ్చాడు. సింహాన్ని చూసి పరిగెడుతున్నాడు. వెనకాల సింహం పరిగెడుతుంది. దొరికాడు. సింహం తినేసింది. ఇదే కథ ఇంకోలా చెప్పనా? అనగనగా ఒక ఊరు. అనుకోకుండా ఆ ఊరిలోకి ఒక సింహం వచ్చింది. ఆ సింహాన్ని చూసి ఒకడు పరిగెడుతున్నాడు. సింహం వాడి వెనకాలే పరిగెడుతుంది. దొరికాడు. సింహం తినేసింది. ఈ కథలో సింహం ఎవరో తెలుసా? నేనే. I am the lion. ఒకడు నా ప్లేసుకు వచ్చినా నేను వాడి ప్లేసుకు వెళ్ళినా చచ్చేది వాడే. వచ్చాడు, కొట్టాడు, ఎవడ్రా వీడు అనుకుంటున్నావా? పీకు మాత్రే. వస్తే తీసుకెళ్తా, కాదంటే లాక్కెళ్తా, లేదంటే ఈడ్చుకెళ్తా, కానీ పట్టుకెళ్ళటం కన్ఫర్మ్. Choice is yours. ఈ బీకు మాత్రే count down starts. One, two, three.
ఇక్కడికి వచ్చాడేంటి? ఎవరున్నారు లోపల? నాకు కావాల్సింది ఈ అమ్మాయి.
ఈఎంఐయా?
పూజ పొన్నగంటి.
ఎవరూ లేరు సార్.
దుబాయ్ని గడగడలాడించిన పెద్ద డాన్ రా.
అసలు నన్నే ఎందుకు పెళ్లి చేసుకుంది? తన్నే అడిగి తేల్చేస్తాను.
ఏంటింత లేటు?
అన్నీ లేటుగా తెలిసినప్పుడు లేట్ అవుతుంది.
అసలేమైంది?
ఓవరాక్ చేయకు. నువ్వు డాన్ అన్న విషయం నాకు తెలిసిపోయింది. గరిటె తిప్పాల్సిన చేత్తో గన్ను తిప్పావు కదే. సారీ కట్టుకుంటే సాంప్రదాయానికి స్పెల్లింగ్ అనుకున్నాను, కానీ నువ్వు మాఫియాకి మీనింగ్ అని తెలిసింది. అసలు అసలు నన్ను ఎంత మోసం చేసి నన్ను నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
ప్లీజ్ ఆవేశపడకండి,
ఆవేశపడతాం కాదు, అసలు నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో అందరికీ అందరికీ చెప్పేస్తాను.
నా మాట వినండి.
నీ సంగతి తేల్చేస్తాను.
రేయ్, ఏంట్రా బతిమలాడుతుంటే ఎక్స్ట్రా చేస్తున్నావు? ఖాళీ చేసిన కిన్లే బాటిల్లా ఉన్నావు. కాల్చి పారేస్తా, కాల్చి పారేస్తా, కాల్చి పారేస్తా. ఎస్, నేను మోసం చేశాను, చేస్తాను కూడా. నా అవసరం కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు ఇక్కడే పడుండాలి. ఎక్కడైనా నా విషయం చెప్పావో నిన్ను నీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపి పారేస్తాను.
వద్దు, నేను ఎవరికేం చెప్పను. ప్లీజ్ నన్నేం చేయొద్దు, నీకు దండం పెడతాను. ప్లీజ్ నేనేం చేయొద్దు, ప్లీజ్.
ఏంటి సార్ కారు దిక్కుండా హారన్ కొడుతున్నారు?
అబ్బే ఏమీ లేదు.
వెళ్ళండి సార్, మేడం మీ గురించి వెయిట్ చేస్తున్నారు.
ఏంటి ఇంత లేటు?
అలా చూస్తూ నిలబడ్డావేంటి? ఎంతసేపు వెయిట్ చేయాలి?
ఆ చెమట్లేంటి? వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా.
ఇలాంటి సిచ్యువేషన్లో శోభనమా? మోగోడి చేతికి మైకిచ్చి పాడమంటే ఎలా పాడతాడు? ఏమేం చేస్తాడు?
ఇంకా ఎంతసేపు నాని?
వస్తున్నా. దీనికేమైంది? కొత్త రాజధాని చూసినట్టు నన్ను కొత్తగా చూస్తుంది.
తీసుకో తీసుకో,
ఏంటి
మీ సర్ప్రైజ్ గిఫ్ట్, మీ ల్యాండ్ పేపర్స్.
గిఫ్ట్? ఏంటి నువ్వు ఇస్తానన్న సర్ప్రైజ్ ఇదా?
ఇంకేమనుకున్నారు?
ఏం లేదు. అవును, నీకు ఇవి ఎవరిచ్చారు?
మా అంకుల్కి తెలిసిన ఎమ్మెల్యేతో ఆ శంకర్ గౌడ్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాను.
క్షమించండమ్మా, ఆ ల్యాండ్ మీద తెలీదు.
వన్ అవర్లో ఆ డాక్యుమెంట్స్ నా దగ్గరుండాలి.
అలాగేనమ్మా.
ఏంటి ఆలోచిస్తున్నావు? నీ డ్రీమ్ నెరవేరింది కదా.
అక్కడ అంతమందిని లేపేసి ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఎలా పడుకున్నావే? వామ్మో, అర్జెంటుగా ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి.